హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంయుక్త నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే తన్ని లాక్కొని వెళ్ళిపోయింది కుషిత. భయంతో తనని చూసి వంకరగా నవ్వుతున్నాడు తనిష్. ఏంటి అలా లాక్కొచ్చావు? అతను మన క్లాస్ తనిష్నే కదా అని అడిగింది అనుమానంగా. భయంతో చూస్తున్న కుషితను చూ చూసి ఖుషి, ఏమైంది, ఈ చెమటలేంటి, ఎందుకు వణుకుతున్నావు అని కంగారుగా అడిగింది సంయుక్త. త తనీష్ ఇక్కడ అంది తడబడుతూ. తన్ని గమనించి బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి తనకి నీళ్లు తాగించి తను స్థిమితపడ్డాక మళ్ళీ అడిగింది ఏమైందని. తనీష్ వచ్చాడు సమ్ము, నాకు భయంగా ఉంది, మళ్ళీ ఏమైనా చేస్తాడేమోనని అంది భయంగా. వాడి మొహం, వాడేం చేయడు, ఇక్కడ కేసు పెడితే జైలు శిక్ష గ్యారంటీ పోగా పడుతుంది, మళ్ళీ బయటికి వస్తాడన్న నమ్మకం కూడా ఉండదు. అందుకే చూసావు కదా ఇక్కడ ర్యాగింగ్ కూడా లేదు, కాబట్టి అలాంటి భయాలేవి పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, మనం క్లాస్కి వెళ్దాం పదా అని తనని క్లాస్కి తీసుకెళ్లేసరికి అక్కడ తనిష్ కనిపించాడు. భయంతో వెనకడుగు వేయబోతున్న తన చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళతోనే ధైర్యం చెప్పి ఫస్ట్ బెంచ్లో కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది సంయుక్త. సాయంత్రం తనిష్ పిలుస్తుంటే వినకుండా ఇద్దరు కారులో వెళ్ళిపోయారు కుషిత సంయుక్త. అలా పది రోజులు గడిచింది. తనిష్ని చూ తనిష్ని చూస్తూనే భయంతో వణికిపోయేది కుషిత. తన్ని కంట్రోల్ చేసే పనిలో పడేది సంయుక్త. కాలేజీ అయిపోయాక సంయుక్త కుషిత మూడ్ చేంజ్ చేయాలని షాపింగ్కి తీసుకెళ్తుంది సంయుక్త. ఆ మాల్లో చుడీదార్, పంజాబీ డ్రెస్, శారీ, లంగా ఓణి అన్నీ ఉండటంతో కావాల్సినవి షాపింగ్ చేసి బిల్ పే చేసుకుని పార్కింగ్లో ఉన్న కార్ దగ్గర వచ్చేసరికి కొంతమంది తెల్ల మొహాలు వాళ్ళని రౌండప్ చేశారు. హలో, ఎవరు మీరు? అడ్డు తప్పుకోండి అంది సంయుక్త కోపంగా ఇంగ్లీష్లో. నో అన్నట్టు తలూపి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇద్దరిని పట్టుకుని లాక్కెళ్లాలని చూశారు వాళ్ళు. Leave me, leave me, help help అంటూ కుషిత సంయుక్త అరుస్తుంటే వాళ్ళ నోరు కొక్కేసి లాక్కెళ్ళి వాళ్ళ కారులోకి తోయబోతుండగా కుషితని పట్టుకున్న వాడిని ఎవరో తన్నడంతో వాడు ఎగిరి అవతల పడ్డాడు. అతన్ని కొట్టింది ఎవరా అని చూసిన కుషిత ఆ సంయుక్తలకి తనీష్ కనిపించాడు. మిగిలిన వాళ్ళు తనీష్ని కొట్టడానికి వచ్చేసరికి అతనే అందరినీ చితక్కొట్టి పడేశాడు. కింద పడిన షాపింగ్ బ్యాగ్స్ తీసి వాళ్ళకిచ్చి మీకేం భయం లేదు, మీరు సేఫ్గా వెళ్ళండి అని కుషిత సంయుక్తని చూస్తూ చెప్పేసరికి వాళ్ళు కూడా భయంగా కారులో అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఫ్లాట్కి వచ్చిన వాళ్ళకి తనీష్ వాళ్ళని సేవ్ చేయడం హ్యాపీగా అనిపించిన కుషిత విషయంలో చేసిన సంఘటన గుర్తొచ్చి భయం వేసి డిన్నర్ చేసి పడుకున్నారు. నెక్స్ట్ డే కాలేజీకి వెళ్ళిన ఇద్దరికి తనిష్ కనిపించేసరికి అతన్ని పట్టించుకోకుండా రెండడుగులు ముందుకేశారు వాళ్ళు. కానీ కుషితనికి నిన్ను హెల్ప్ చేసిన అతనికి కనీసం thanks కూడా చెప్పకపోవటం ఏదోలా అనిపించి భయంగా ఉన్న అతనికి దగ్గరికి వెళ్ళి thanks చెప్పి అంతే భయంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయోమయంగా చూసింది సంయుక్త. నెక్స్ట్ డే కాలేజీలో కారులో వస్తుండగా రోడ్ మీద ఎవరో ఓ ఎవరినో కొడుతున్నట్టు అనిపించి కంగారుగా కారు ఆపింది కుషిత. మనకెందుకు ఖుషి, వదిలేయ్. అలా అంటే ఎలాగే, అవతల మనిషి ప్రాణం పోతుంటే అని కారు దిగిన కుషితకి ఆ మనుషుల్ని చూసి షాక్ అయి కొట్టుకునే మనిషిని చూసింది. అతనెవరో కాదు తనిష్. ఇంకో రెండు దెబ్బలు రక్తం వచ్చేలా కొట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోవడంతో కుషిత అతని దగ్గరకు వచ్చింది. తనిష్, ఎవరు వాళ్ళు, ఎందుకు కొట్టు నేను కొట్టారు అని అడిగింది భయంగా. మొన్న కొంతమందిని కొట్టి మిమ్మల్ని కాపాడాను కదా, వాళ్ళే వీళ్ళు. ఈరోజు ఎక్కువ మంది వచ్చి వాళ్ళని కొట్టినందుకు ఇలా నన్ను కొట్టారు. ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం ఖుషి, చాలా బ్లా బ్లీడింగ్ అవుతుంది అని సంయుక్త కంగారుగా చెప్పేసరికి అతని కారులో వెనక సీట్లో పడుకోబెట్టి ముందు కూర్చుంది కుషిత. సంయుక్త కూడా కూర్చున్నాక కార్ స్టార్ట్ చేసి స్పీడ్ పెంచింది. The after thirty minutes I C U నుండి బయటకు వచ్చిన డాక్టర్ని చూసి అతని దగ్గరకు వెళ్లారు Kushitha, Samyuktha. Nothing to worry, అతనికేం కాలేదు. ఒకసారి చూడొచ్చా డాక్టర్? వెళ్ళండి అని డాక్టర్ చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాక లోపలికి వెళ్లారు కుషిత, సంయుక్త. ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి కంట్లతో కట్లతో కనిపించాడు తనిష్. తనిష్, ఇప్పుడు ఎలా ఉంది? ఫైన్, నాకేం కాలేదు, మీరు కంగారు పడకండి అని నిమిషం ఆగి, సారీ కుషిత, నీ విషయంలో నేను చాలా రూడ్గా బిహేవ్ చేశాను. నాకు తెలుసు సారీ చెప్పినంత చిన్న తప్పు చేయలేదు నేను అని. కానీ సారీ కంటే పెద్ద పదం లేదు నిన్ను ఎక్స్క్యూజ్ చేయమని అడగడానికి అన్నాడు గిల్టీగా. నువ్వు సారీ చెప్పడం కాదు తనీష్, మేమే నీకు thanks చెప్పాలి. నువ్వు లేకుండా మా పరిస్థితి ఏంటో తలుచుకోవడానికి ఇప్పటికే భయంగానే ఉంది. మా వల్లే దెబ్బలు కూడా తిన్నావు వాళ్ళ చేతుల్లో. Sorry Tanish. It's okay Kushitha, ఇందులోకి ఇందులో నీ తప్పేం లేదు. నువ్వు నన్ను క్షమించినట్టేనా? చిన్నగా నవ్వింది తను. అయితే మనం ఫ్రెండ్స్గా ఉండిపోవచ్చా అడుగుతూ ఓ బాగున్న ఆ బాగున్న చేయమని చేయని ముందుకు చాపాడు. కానీ తటపటాయిస్తున్న కుషితను చూసి అర్థమైంది, కుషిత ఇంకా నువ్వు నన్ను క్షమించలేదు, అందుకే ఫ్రెండ్గా ఉండట్లేదు కదా అని బాధగా చెప్పాడు అతను. అయ్యో అదేం లేదు ఫ్రెండ్ అని అతని చేతిలో చేయి కలిపింది. సంయుక్త కూడా వాళ్ళతో జాయిన్ అయింది హ్యాపీగా. నువ్వెక్కడ ఉంటున్నావు తనిష్? మాకు ఇక్కడ విల్లా ఉంది సంయుక్త, అక్కడే ఉంటున్నా. ఓ నా ఫోన్ ఎక్కడుంది? నర్సు తనకి తెచ్చి తెచ్చిచ్చిన వస్తువులు కుషిత అతనికి ఇచ్చి అందులో ఇందులో నీ ఫోన్ కూడా ఉంది అని చెప్పింది. ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్స్కి కాల్ చేసి తనున్న అడ్రస్ చెప్పి కట్ చేశాడు. మీరిక వెళ్ళండి ఖుషి, నా ఫ్రెండ్ వస్తాడు. పర్లేదు తనీష్, అప్పటి వరకు ఉంటాలే. వద్దులే ఖుషి, హాస్పిటల్లో మీరు ఉండి ఏం చేస్తారు? పైగా నాకేం కాలేదు కదా, మీరు కాలేజీకి వెళ్ళండి అని వాళ్ళని పంపించేశాడు. వాళ్ళు వెళ్ళిపోయాక అప్పటి వరకు నొప్పి అన్నట్టు యాక్ట్ చేసి ఫేస్ని నార్మల్గా పెట్టి మామూలుగా కూర్చొని ఎవడు కొట్టాడో కానీ చేయి బాగా నొప్పేస్తుంది. ఇది ఒకందుకు మంచి జరిగింది. రియల్ బ్లడ్ రావడం వల్ల నన్ను ఆ పిచ్చిది నమ్మింది. లేకపోతే అస్సలు నమ్మేది కాదు అనుకుని ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. కొద్దిసేపటికి తనీష్ ఫ్రెండ్స్ రావడంతో అతన్ని చూసి ఫోన్ పక్కన పెట్టి వాళ్ళని మనీ సెటిల్ చేశావా అని అడిగాడు. చేశాను. కానీ ఇదంతా అవసరమా తనీష్? నువ్వే వాళ్ళ మీదకి మనుషుల్ని పంపి కాపాడినట్లు సేవ్ చేసి మళ్ళీ తర్వాత అదే మనుషులతో కావాలని దెబ్బతిన్నావు. ఎందుకు? మనుషుల్ని పంపి ఆ కుషితని కాపాడాను అన్న బిల్డప్ ఇద్దామంటే అది thanks చెప్పి పారిపోయింది. నాతో భయంగా ఉంటే నేను అనుకున్నది ఎలా సాధిస్తాను? అందుకే మళ్ళీ నెక్స్ట్ డే అదే మనుషులతో ప్లాన్ చేసి కావాలనే అది వచ్చేదారిలో కొట్టించుకొని ఇలా హాస్పిటల్లో పడి దానికి నా మీద జాలి కలిగేలా చేసుకొని ఫ్రెండ్ అయ్యేలా చేసుకున్నాను. ఇదంతా చేయడం ఎందుకు? అయోమయంగా అడిగాడు అతని ఫ్రెండ్. ప్రతీకారం తీర్చుకోవడానికి. దాని బావ వన్నెలా కొట్టాలో ఇప్పటికీ గుర్తొస్తే చంపేయాలి అనిపిస్తుంది. అందుకే కుషితని లొంగదీసుకొని ఆ సామ్రాట్ మొహంలో భయం చూడాలి. అందుకే ఇదంతా అన్నాడు కసిగా.